ఏ బాగా వేసినాడు కట్ట మనకి.
నమస్తే స్వామి బావా.
నమస్తే నమస్తే.
నమస్తే నమస్తే, బాగుండరా?
బాగున్నాం బాగున్నాం అబ్బా.
అందరూ బాగున్నారా?
చాలా రోజులు కనపడుతుంది బాబా.
అదే ఏంలే.
తెలుసా?
తెలుసు.
మొన్న మళ్ళీ.
అయితే నా ఎమ్మడి చూసినావు నువ్వు ఇతన్ని.
దాదాపు 20, 25 ఏళ్ళ నుండి పరిచయం.
Okay okay okay.
25 ఏళ్ళ నుంచా?
దాదాపు ఉంటుంది. మళ్ళా ఎప్పుడు అది జరిగేసేటప్పుడు ఏదో జావర్ జరిగే మీ ఊర్లో.
వచ్చింటివా?
అప్పుడు డ్రామాలు వేసిండ్రు మీరు.
వచ్చింటివా?
డ్రామాకి వచ్చేటప్పుడు పరిచయం, లేకపోతే నాకు ఆ ఊరికి రావడము, మీరు మా ఫ్రెండ్ వాళ్ళు పరిచయం చేసి.
వచ్చింటివా? మా ఊరికి ఎట వస్తాడబ్బా?
వచ్చినాంలే అప్పుడు.
మరి.
కాదు సార్.
యాదేలే.
సరే, అది అయిపోయింది. ఏంలే, నేను స్వామిని చేస్తున్నా దేవుణ్ణి.
యా స్వామి?
మా దేవుడు మాకు మా
అవులే అవులే.
మద్దిలేటి స్వామి.
యా, రెండు ఆటలతో చేస్తుండా.
మద్దిలేటి స్వామి ఇంటి దేవుడా?
ఎంతమంది వస్తారు?
ఎవరు మా ఇంట్లో అంతా 10-15 మంది మా ఇంట్లో.
రెండు ఆటలు అంతమందికా? ఒక్కొక్కరు బాగా ఇంత వస్తున్నారు మీ ఇంట్లో.
మంచిది.
మీ అన్నదమ్ముల వాళ్ళకి అందరికి చెప్పకూడదా?
వాళ్ళకి కూడా చెప్పినా వాళ్ళు వస్తారో తెలియదు.
అవునే, మీరు ఇంకా కొట్లాడినారు, నువ్వు గుద్ద చించుకుంటావు వాళ్ళని చూస్తే.
అదే, అదే అన్నమాట.
అందుకని ఎట్లా
ఊర్లో ఎవరికి చెప్పలేదా?
ఈ మధ్య వాళ్ళని చూసినా గుద్ద చించుకుంటారు.
ఎవరికి
ఏమట్లా? అవు.
ఈ మంచికి వెనక్కి నుంచి.
కాదు, ఏం నువ్వు ఒకటే సపరేట్ అంటే కదా ఊర్లో?
నువ్వు ఏం చేస్తావు మనకు వాళ్ళు?
ఏం అట్లా చేసుకున్నావు దూరం
ప్రతి ఒక్కరి దగ్గర
ఎదురు సరిపోకుండా అయినారంట.
ఎవరని ఎవరు లేరా ఇప్పుడు?
అందుకే బావకు నీకు చెప్తాను, మీ ఇద్దరు నాకు ముఖ్యం.
నేను పక్కన కదా, ఏం కదా?
ఏముంది, ఇప్పుడు మనం పరిచయస్తున్నాం.
అదేపా.
ఏం వాళ్ళ బావ ఫ్రెండ్ అని.
అవునులే అవునులే.
స్నేహితులు మస్తు ఉన్నారు, చెడిపోయే చెడదెంగనాయలు ఉన్నారు.
అవునులే.
వాళ్ళకి ఎవరికి చెప్పదలుచుకోలేదు, మీ ఇద్దరు తప్ప. మీ ఇద్దరు ఖచ్చితంగా నాకు రావాలి.
ఏమన్నా ఏం పెద్ద అట్లా అయిపోయినాడు ఊర్లో జనము?
ఏం చేద్దాం, అందరికి నాతో కూడా ఎదురైండే కొన్నాళ్ళు.
ఏదో మతి చేసుకుని వచ్చినాడు.
లే, నేను పట్టించుకోను కదా అటువంటివి.
ఏమంటే
ఏమో ఆమె మకం చూసి.
అవును, ఉండాలి తోడు నువ్వు. ఎవరు లేకపోతే ఎట్లా మళ్ళీ ఇబ్బంది కదా.
ఇబ్బంది పడడు.
పాపం ఊర్లో ఎవరు మాట్లాడుకో.
చించుకునేదిలా కనిపిస్తాడు ఎవడు.
మీ మీద అభిమానం నాకు ఎక్కువ.
అవునులే, అవునులే.
మీరు నాకు కార్యం
ఓ బాబు, అంతేం వద్దులే. ఎప్పుడు?
ఇప్పుడు దినమే.
ఈ పొద్దు దినమేనా?
ఇప్పుడు దినమే.
కాదు.
ఆ?
ఏమి చెప్తావు బాబా, ఈ పొద్దు దినము, ఇవాళ గురువారం.
అవు.
మద్దిలేటి గురువారం నాడు ఎట్లా చేస్తావు? శనివారం కదా చేసేది.
నీకు పొద్దు దినం ఉంటే నేను అన్ని రెడీ చేసుకో.
అవులే అవులే.
ఓ, బేస్తారమే పోతారు ఆటికి. బా, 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 బా.
శుక్రవారం పోతాంలే, శుక్రవారం పోతాము.
చాలా బాగుంది బావా నీది.
శనివారం.
మరి మేము ఎప్పుడు రావాలా?
మీరు శనివారమే రావాలా?
చూడప్ప, కొంచెం చూసుకొని పోయి మాకు 2-3 గంటలు ఎక్కువ. కొంచెం చూసుకొని పోయి మాకు 2-3 గంటలు ఎక్కువ.
సరే సరే, సర్లే.
ఆ?
సర్లే, చూద్దాం.
కొంచెం
లే బావా, రూమ్ యాది నంబర్, రూమ్ నంబర్ ఎంత? ఏంది పరిస్థితి?
రూమ్ నంబరు 88, రూమ్ నంబరు.
Room number 88.
బుక్ చేసినాం. బుక్ చేసినారు మా పొట్టగాడు.
కాదు, ఇది తీసుకోకూడదు, ఇంటి నంబర్ 13 టైపు.
యాదప్ప వాడే చూసుకున్నాడు.
ఏ 13 లక్కీ నంబరా?
కాదు, చాలా పిక్చర్లో ఇంటి నంబర్ 13 అట్లా చూపిస్తుంటారు కదా, బాగుంటాయి కదా అని.
ఓహో.
నేనేం పోలే.
ఆ పిల్లలు తెలిసిన వాళ్ళు ఉన్నారంట.
అవునులే, అవునులే.
ఓకే.
ఎట్లా వంట వాళ్ళు ఎట్లా వేరే ఊరోళ్ళా మీరేనా?
లేదా మన వాళ్ళే ఉండరు.
బాగా చేస్తారా?
అంతా వాడే చూసుకుంటాడు ఇప్పుడు ఏడే.
లే బావా, మటనేనా?
మటనే.
కాదు అవి.
మేకపోతు.
కాదనా అవి అడగకూడదు అవి.
నువ్వు చెప్పనిలే మరి నువ్వు మేకపోతే అవి అవి ఏమన్నా ఉన్నాయా?
ఆ బాలుంటాయి అవి. అవి దానివి.
ఏంటి అంటావు?
దాని
ఏ బీజాలు ఉడకాల, ఏ బీజాలు ఉడకాల.
అనుకో నువ్వు నీ భాషలో నీ లాంగ్వేజ్ ఏమనుకో కానీ
అదే అవే అవే.
సర్లే చెప్పండి, దాంతో నువ్వు
ఎవరు తింటారు అవి? మీ ఇంట్లో తింటారు అందరూ?
అందరు తింటారు.
బాగుంటుందా అది?
నువ్వు రా, నేను వస్తా ఉంటది.
చూసి మాకు కొంచెం అవి.
కొంచెం
అదే కడుపు నిండా తిందురులే మీకు, ఇంకా
అదే మళ్ళీ.
కాదు బావా,
ఎక్కువ మందిలే మేము మీరే.
ఎందుకంటే
ఇతని బాగా నాకు తెలిసిన వ్యక్తి, నాకు కావాల్సిన వ్యక్తి, కొంచెం అతనికి సపరేట్ గా కొంచెం అట్లాను
అట్లా కొంచెం అట్లా. ఎందుకంటే పోయినసారి పెట్టినా పోయింటి రానా వాడు ముఖం చూసి ముఖం చూసి వేస్తాడు.
చేద్దాంలే.
అట్లా వద్దు బావా, కొంచెం మా వాళ్ళకి.
అట్టే ఉండే మన దగ్గర.
మేము ఇప్పుడు లేకని పోయేది కాదు, పాపం పిలిచినాడు కదా అని పోతాము.
అవులే అవులే అవులే, అది కరెక్టేలే.
వాడు చూడు ఎంత డ్రామా అన్నాడు వడ్డిస్తప్పుడు. వాడు పిలిచినవాడు ఉంటాడు, వాడు ఆడే నిలబడి ఉంటాడు దూరము, పక్కన పంపిస్తాడు వేసేకి.
ఓ ఏమంటే నేను పోతే నన్ను ముఖాలు చూసి వేస్తాడని అంటారు.
నువ్వు అట్లా చేసావు బావా.
అది అట్లా అనమాట.
అట్లే లేదు, మనం మన కూడా తక్కువ మనస్తే మనకి.
ఎందుకంటే ఇప్పుడు లడ్డు సాంబార్ అన్నం అయితే వద్దంటాము, ముక్కలంటే కొంచెం అందరికి ఆశ కదా.
సరే
ఎవరికైనా ఇష్టమేది.
అట్లా రెండు నువ్వు ఉంటే
సరే బావా.
నేనే ఉంటాలే, నేనే ఉంటా.
సరే సరేలే మళ్ళీ వస్తాంలే.
ఓ బావా, మిగతా వాళ్ళకి చెప్పుకొని రాపో మరి.
ఇంకెవరు లేరంట కదా?
ఇంకా వాళ్ళ అక్కోళ్ళు వాళ్ళ చెల్లెళ్ళు లేరా, వాళ్ళకల్లా చెప్పి
అంతేనా? ఇంకా ఊర్లో వాళ్ళు ఎవరు లేరా?
ఎవరు లేదు, మీరిద్దరు తప్ప,
పోయి రాపోండి మీరు. మేము చూసుకుంటాం పో, మేము
అవునులే అవులే, చూసుకుంటాంలే.
నువ్వు బావ తప్ప ఎవరు లేరు.
చూసుకుంటాం, మేము చూసుకుంటాం.
సరే సరేలే, మేము
సరే సరే,
సరే మేము చూసుకుంటాం.
చూసుకుంటాంలే పో. ఇంకా వస్తాం వస్తాంలే.
పోయేస్తాం మళ్ళా, ఖచ్చితంగా రావాలా?
మంచిది. ఓకే బావా,
ఖచ్చితంగా ఏంది, వస్తా
అదే మీ ఇష్టం చెప్తున్నా, నా ధర్మము.
సరే సరే.
వస్తా వస్తా వస్తా.
సరే పోయేస్తా.
ఓకే
మాకొకటే బాగా చూసుకో చాలు, మాకొకటే బాగా చూసుకో చాలు.
ఓకే.
ఏం సార్ బాగానే ఇద్దరేనా ఊర్లో? మన ఇద్దరమే ఎట్లయితే వస్తా కాదు, మనకి ఇద్దరం అంటే మళ్ళీ గిట్టుబాటు కాదు మనకి.
మన ఇద్దరమే, మన ఇద్దరమే. ఆ పని వద్దులే కానీ ఓ పని ఇప్పుడు వాని వాళ్ళు అంతా మన వాని వాళ్ళే కదా, మంచి కాను.
ఇంకా మన ఇద్దరమే అంటే కష్టం. ఫోన్ వచ్చే ఉంది సార్. హలో, ఈడున్నాను రా, చింత చెట్టు కింద ఉన్నాను రా. వచ్చేవారమా? లేదు లేదు లేరా, కొంచెము
లే లే లే, వచ్చే వారం వద్దు బాబు, వీటికి రావాలా మా దగ్గరికి.
ఈడ రా, వచ్చేసే ఇంకా. లేదు నువ్వు ఇడికి రండి, మీరు అందరు రండి.
నువ్వు రా, ఇక్కడ రా, ఇక్కడ రా, చెప్తాను నీకు రా, వీటికి రా.
ఇదా అన్న బాబాయ్కి ఇస్తా చూడు.
రా నాయనా, నాయనా చిన్న. మొత్తం వాళ్ళందరూ మన వాళ్ళందరూ మొత్తం తోలుకొని రా, మనదే ఫంక్షన్.
మనదే ఫంక్షన్.
ఎవరు? అవును అవును, నీకెక్కడ వెళ్దామని చేస్తున్నాడని
చెప్పలేదంట చూడు.
మీకు చెప్పలేడు కదా. మీరు రాండి నాయన, మనదే ఫంక్షన్, నేను ఉండా కదా.
రాండి, మనదే ఫంక్షన్ అది.
మీరు వాడిని తిక్కోలోడు, వాడిని బట్టి మీరు ఎప్పుడు ఆలోచించకండి. మీరు రాండి, మీరు ఇటుకి రాని, నేను ఉండం కదా.
తినాలా పోతుండాలా, రెండు ఆటలు.
రెండు ఆటలు వాడు ఎవడు, ఎవరిని పెట్టుకుంటాడు వాడు, వాడు వాని పిల్లలు తింటారా?
అంతే కదా.
మీరు వచ్చేసేయండి. లేదు నైనా మీరు రాండి ఇటుకి. మీరు వచ్చేస్తే వచ్చిన తర్వాత మందు కింద వాడి చేస్తారా, తర్వాత ఆలోచిద్దాం కానీ అన్ని రెడీగా ఉన్నాయి ఇక్కడ.
అన్ని సంపడమే.
ఇంకా.
మీరు రాండి, నేనేదో ప్లాన్ చేసి మందు తెప్పిస్తారా?
ఆ,
మనకు తెలుసు, మేము తాగము, మేము ఇద్దరం తాగమని తెలుసు.
కానీ ఆడ తాగుతాం.
అయినా మేము ఇద్దరం తాగమని తెలుసు.
కానీ ఆడ తాగుతాం.
అయినా కానీ మేము చేసే పని అతనికి తెలియదు కదా.
ఆ, అట్లా.
మీరు రాండి.
ఆ,
అందరిని దొరకరా నాయనా, మన వాళ్ళని అందరినీ మొత్తం.
అంతేలే.
మన వాళ్ళు ఏమో నా మర్యాద పోతుంది రా నాయనా.
ఆ,
అందరం దొరకరా. అయితే మాట్లాడు అన్నతో.
లే, మా చిన్నమ్మ మా పెద్దనాన్న కూడా చెప్పేసేలే, మందే మందే ఫంక్షన్ అని చెప్పు. ఆ, లారీ రే ఎంతమంది అంటారులే, మందే ఫంక్షన్. సరే సరేలే ఉంటాను, ఎందుకంటే వచ్చే శనివారమే చూడు, గురువారం రాత్రికి పో, శుక్రవారం రాత్రికి పోవాలి మనము. ఎంతమంది రెడీ అయినారు ఇప్పటికి? బాబాయ్ పక్క వాళ్ళు 15 మంది, ఇంకొక 5 మందిని ఎక్స్ట్రా వేసుకోవాలి, ఏమంది?
వేసుకో వేసుకో.
ఆ, సరేలే ఒక 50 మంది రండి. ఆ, ఉంటా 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 మళ్ళీ ఇంకా బిజీ మేము.
ఉండు ఉండు నాయనా, మళ్ళీ వస్తున్నాడు ఆయన, వస్తున్నాడు మళ్ళీ.
మళ్ళీ వచ్చా బతిని అయ్యో చెప్పొద్దు. ఆ, ఆ.
లేదు లేదు.
వచ్చా వచ్చా అతని వస్తున్నాడా పో. ఆ,
రాయే బావా.
వస్తులే.
ఆ,
ఎట్లా మళ్ళీ రేపు రెడీగా ఉండాలి కదా మీరు?
మేము రెడీ,
ఆ, వచ్చేస్తాం
ఆ?
అంతా రెడీగా ఉన్నాం
వచ్చేస్తాం
అదే అదే రెడీగా ఏమి పొద్దుగాలనే ప్రయాణం కాండి.
వస్తాంలే. కొంచెము కాదు కాదు పెద్ద అయినా ఏం లేదు, ఇప్పుడు ఎవరో జనం ఎక్కువ లేరు కదా మీకు, కొంచెం పెద్ద హాల్ తీసి పెట్టు, ఎండాకాలం కదా,
ఆ? అవు తీసినాడులే, పిల్లోడు తీసినాడు, రెండు తీసినాడులే.
ఒక 50 మంది పడతట్లు ఉంటే బాగుంటది కదా అది.
50 మంది ఏంటికి?
లే పనుకునే మనమే పనుకునేకి వండుకొని తినే ప్రశాంతంగా ఉంటుంది కదా అని.
కరెక్టే, మేము ఉండేదే 10-12 మంది, 15 మంది.
ఇప్పుడు ఆడోళ్ళు వాళ్ళంతా ఉంటారు,
బావా. ఇక్కడ చూడు, నువ్వు చెప్తే అర్థం చేసుకో. ఏదాని నువ్వు ఏది చూసినా అట్లే అంటావు. నీ ఇంట్లోనే ఆడోళ్ళు 5-6 మంది ఉండరు
ఉండరు ఉండరులే.
వాళ్ళు అంతా కలిస్తే ఏం బాగుంటుంది సార్.
కదా, మీరు ఒక 5-6 మంది మొగోళ్ళు ఉండరు, మళ్ళీ మేము ఇద్దరం దాంట్లో ఉండము.
ఆ, ఆ,
వాళ్ళు ఏదో వాళ్ళు అట్లా పండుకుంటే ఆ మూలన మనం ఏమన్నా నువ్వు మధ్యలో ఆడ పండుకుంటే మేము ఈడ పండుకుంటాము.
అట్లా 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 అనమాట.
అట్లా ఒక 50 మంది పడేటట్లా చూసుకో.
బాగా ప్రశాంతంగా ఎంజాయ్ చేద్దాం. ఏమి దేవుని చేసినప్పుడు
ఏమి ఇంకా అంత పెద్దగానే ఉంది.
ఏ ఖర్చు ఖర్చు దండగైపోయానే.
ఏం కాదులే,
లే బావా, ఓ బావా, ఏమిలే.
చెప్పు చెప్పు.
ఎంత వచ్చినాడు? ఒక 3000 సరిపోతుంది దానికి.
అంతేలే, ఏం లేదులే, ఏం లేదు పెద్దనా, అంతేలే, 3000 ఇప్పించుకో చాలు, ఏం లేదు.
3000 3000 ఇప్పించుకున్నావా? సరిపోతుంది కదా.
చెప్తాడు చూడు, మేమైతే ఊరికే, ఎందుకంటే 2 రోజులు 3 రోజులు ఉంటాం కదా ఆడ.
ఇద్దరు మనుషులకు 3000?
లే చెప్తాడు ఇను,
లే ఈయన
అంత
ఈడ మీ కొడుకు వాళ్ళు వీళ్ళు ఉండరు కదా,
ఉండరులే.
ఉంటాయి కదా వాళ్ళకి అలవాట్లు,
వాళ్ళకి ఏదో కొంచెం ఉండదు. నీ ముందు అందరు భయపడతారు కదా వాళ్ళు.
పెద్దగా తీసుకోవాలి వాళ్ళు ఎవరైనా
అలా తీసుకుంటారు కదా,
ఓ బావా ఇక్కడ చూడు, నువ్వు ఒక 3500 నా చేతికి
మా కుటుంబ మీరే.
మేము చూసుకుంటాము.
మిగిలితే నేను అంత చూసుకొని నీకు మళ్ళీ రేపు అంత ఇది క్లియర్ చేద్దాం. కానీ
సరే సరేలే సరేలే,
ఎందుకంటే పొద్దుముగ్గురు ఆడ బాగుండదు.
నువ్వు ఇచ్చిపోతే ఇంకా మేము వచ్చేస్తాం అడిగి.
కానిలే కానిలే కానిలే
తీసుకొని వస్తాం.
సరే ఇచ్చేసి ఇంకా
కానిలే కానిలే.
ఇచ్చేసి నువ్వు పోయి ఇంకా నీ పని చూసుకో.
చూసుకో, మేము వచ్చేస్తాంలే, ఇంకేం మా చింత పెట్టుకోవద్దు ఇంకా నువ్వు,
అన్ని డేగీసలు గీసలు అన్ని ఎత్తైపోగా.
ఇంకేం ఎంచుకోవాలి ఇచ్చేయి మొత్తం.
చూసుకో, 3500 ఉన్నాయి,
సరే సరే పో బావా.
సరే సరే, సరేలే,
3500 ఉన్నాయి.
కానిలే కానిలే బావా, ఎంత
పోయిరా పోయిరా పోయిరా.
ఎట్లా ఎలాగొట్టండి, వాన
మేమున్నాం కదా నీకు మేమున్నాం, ప్రశాంతంగా చేస్తాం.
పోదాం బాబా.
ఏమంటే మళ్ళా మీరు ఆడ తాగి లేని పని.
మేము తాగనే తాగమంటే మళ్ళీ నువ్వేంది?
సరే సరే, కొంచెమన్నా కొంచెం తీసుకుంటారులే ఏదో దేవుని కాడ.
అంతేలే, కొంచెం ఊరికే అట్లా ఒక మూత.
అంతే అంతే.
సరేలే బావా, ఓకే బాయ్.
సరే. అబ్బా, 3000
ఇప్పుడు ఈయన కరెక్ట్గా పెట్టినాం మనం.
లేదు, మన ఫంక్షన్ అది ఇప్పుడు.
ఈ ముండా కొడుకు మన ఫంక్షన్ మన ఓనియాలనే వద్దంటాడా?
మళ్ళీ ఊరోళ్ళని వద్దంటారా ఇప్పుడు?
వద్దంటాడా? ఊరోళ్ళ కథ ఇడిచిపెట్టు, ఊరోనియాలు నలుగురు ఉండరు, మన పొట్టగాళ్ళు ఇంతమంది 20 మంది.
మళ్ళీ మళ్ళీ 20 మంది పోయేది.
రేపు వాడిని తన వాని కదా పోయేది.
మనకి ఎవరు వస్తారు మళ్ళీ రేపు పొద్దున వీని ఎంత పోతే?
ఎవడు వీని తెలివి వాళ్ళ ఏమన్నా తెలివైంది?
అమ్మా అబ్బా సార్ మనం పోయి.
వాడు ఉన్నాడు చూడు, వాడు రామగాడు, ఆ పిల్లడు తమ్ముని కొడుకులు, వాడిని కూడా పిలిచినాడంటే ఎంత తెలివి?
అవునవును, వాడు కూడా వాడిని కూడా పిలిచలేదంటే చూడు, నాకు తెలుసా మనిషి, నేను పిలుచుకుని వస్తాలే.
వాడు ఎంత బాగా పన్నాడు. నేను పోదాం పండి మరి.
పోయేసాం దాన్ని మళ్ళీ మనం ఫస్ట్ మందు తెచ్చుకుందాం.
అవు పోదాం పండి.
అబ్బా అంతే. ఓ బా, ఏం పార్టీ సార్ అది. బా ఏనా ఇంకా అరగలేదు చూడు నాకు,
వాడు మనోడు వంట మాస్టర్ బాగా సూపర్గా చేసినాడు వాడు వంట మాస్టర్.
బాగా చేశా.
ఏమైనా బాగుండ బావా, బాగుండ కానీ ఎట్లా బాగానే ఉండే కదా వంటలు,
రా బావా, బాగున్నావా? ఏమేం బావా? చెప్పు బావా.
అన్నీ బాగుండే, ఏముండే బాగా
వంటలు అన్ని బాగానే ఉండే బావా.
బాగా చేసినారు వంట మనుషులు,
మేమున్న తర్వాత బాగున్నావా? ఏం బావా
అదే కదా మేమున్నాము.
బాగా చేసినారులే.
నువ్వు ఏం ఆలోచించినావు మమ్మల్ని? ఏంది బావా?
ఏం ఆలోచన లేదు కానీ ఒక్కటి నాకు చాలా బాధ అనిపించా.
ఏమి
ఎందుకు బావా?
నేను చెప్పిండేది మీ ఇద్దరు చెప్పిన, నాకు సరిపోయిన నా కొడుకులకంతా మీరు ఫోన్ చేసి వానికి చేస్తారు, ఈయనకి చేస్తే నానాక వానికి చేస్తున్నారు, ఎవడు నాకు సరిపోరు
అవును, ఎవరికి నువ్వేమన్నా చేసినావా?
మేము ఎవరు లేదప్ప, నేను ఎందుకు చేస్తా?
ఊరోని ఏమో అన్నీ తెలిసా నాకు, ఇంకెందుకు బాగుండదులే
మేము లేదు చేయలేదు
మేము ఎప్పుడు
బాగుండదు.
బావా.
చేస్తాము ఫోను?
నేను అనుకోవడం
ఓ బావా, నువ్వు చాలా తప్పుగా మాట్లాడుతున్నావు బావా.
మాకేం పని ఉందని ఫోన్ చేస్తాము?
ఈ తప్ప మాట ఇంకోసారి ఇటువంటిది ఉండకూడదు బావా.
అదే కదా
ఏం
మేము ఏదో గేర్లా మన ఓడు పెద్దోడు, ఏ దానికి ఏ పంచాయతీ రాడు, ఏ దాంట్లోకి రాడు, కానీ ఆ మంచి కార్యం వెళ్ళకూడదు మేము ఆలోచిస్తే ఏంది మా మీద నిందలేస్తావు నువ్వు?
అని కాదు కాదు, ఇట్లయినా అందరూ దూరమైంది మనిషికి.
కాదు, అది కాదు, తాగి బట్టలు వచ్చినా బట్టలు లేకుండా మీద పండుకోవడము, ఇసుకలు పోసుకొని పడుకోవడం, బీడీ
ఎవరు తాగినారప్పా? అవు ఎవరు పిలిచినారు?
కాదు
ఎవరు పిలిచినా నాను?
ఉండి ఉండి చెప్పేది నేను, బీడీలు సిగరెట్లు తాగి ఆడనే పారదేమడం, అది ఏమన్నా క్లబ్బా
బావా,
ఎవరు
ఏమన్నా?
కాదు, అలవాటు ఉన్నోడు ఆ పని చేస్తాడు,
పిలిచినారు?
సరే సర్లే, వాడైతే మీ చిన్న కొడుకు వాడు మీదకి వచ్చినాడు.
బీడి తాగుతాడు, సిగరెట్ తాగుతాడు.
అవుమా, ఎవరు పిలిచినారు మళ్ళీ?
పెద్ద చిన్నలే, ఏం పిలిచారా?
మళ్ళీ నువ్వు పిలిచకపోతే నీ ఫంక్షనా మా ఫంక్షనా పిలిచేకి?
నాకు సరిపోనాలి, నేను పిలుస్తాను, నువ్వే చెప్పు.
అవు కరెక్టే, మా ఫంక్షన్ అయితే కాదు కదా అది.
మళ్ళా ఏమబ్బా ఏదో జరిగింది పోయింది
మళ్ళీ ఎవరు పిలిచినాడు? ఎవరు పిలిచి ఉంటాడు?
బావా ఇప్పుడు ఏం కావాలంటారు చెప్పు.
కానీ ఏం అక్కర్లేదు, ఇంకా జరిగిన బాగా జరిపించినారు.
పో, ఇంకా బెల్లం లేదు, రేపు మమ్మల్ని కూడా పిలిచొద్దు నువ్వు
కానీ కానీ
పిలిచొద్దు అంతే.
లేకుండా చేసినప్పుడు.
నీకు మా మీద నీకు
ఏమబ్బా దాన్ని పోయి పెద్దగా
నేను అనడం లే,
అనుమానం ఉంది.
ఈడ తండ్రి నీకు వచ్చినావు మళ్ళీ.
నేను ఏం అనడం లే, నేను
పెట్టి అన్నికి వచ్చినాడు.
లే, నువ్వు ఏదో ఇంత అన్నం పెట్టి ఇది చేసి నేను అది చేస్తున్నట్టు
సరేలే, నాకు సరిపోని వాళ్ళు నేనేం పిలిచలే.
మళ్ళీ ఎవరు ఏమో పిలిచి ఉంటాడు.
నేను పిలిచలేదంటే మళ్ళీ ఏంది?
మా మీదకి వస్తున్నావు నువ్వు, మా పోంపా,
రా, దీనివల్ల మనం
20
మాకేం పట్టింది?
పోవడమే తప్పు.
30 మంది ఎట్లా చేసినట్టు.
నెక్స్ట్ సార్ నాకు తెలియకుండా వాళ్ళ ఫంక్షన్ రేపు కొడుకు పెళ్లి పెట్టుకుంటాడు కదా, ఒక్కడే చేసుకొని రా, అందరిని పోగొట్టుకొని
నేను అస్సలు పోనప్పా అట్లా కాదు. అందుకేనా ఊరోళ్ళంతా దూరమైంది.
సరే సరే పోనీ.
అందరిని పోగొట్టుకొని ఇట్లా ఉన్నాడు.
ఇట్లా అట్లా అనుమానం ఉండకూడదు మనుషులకి.
మీరు రాకపోతే నా తాడేమో నిలబడదు, నిలబడుతుంది, నిలబడదు, నిలబడదు, నిలబడదు. నా కొడుకు పేరు చేస్తా అని చేస్తా.
లే, ఇట్లా అనుమానం ఉండకూడదు మనుషులకి.
సరే సరే చూస్తాంలే.
బా బా పోదాం బా.
ఏమో ఈయన ఏంటి ఏదో పెద్ద మొగోళ్ళు పొడిచిన మొగోళ్ళ లెక్క మాట్లాడతారు.
ఇట్లా వాళ్ళు.
నేనేమన్నా ఒక్కరినా పిలిచినా మీ ఇద్దరు తప్ప, ఈయన కానీ ఇద్దరు తప్ప పొడిచిన మొగోళ్ళ లెక్క అందరిని పిలుచుకొచ్చినారు. ఎవడో నేను ఇచ్చి నాకు ఆడికి అనిపించింది, 3,500 అడుగుతున్నారు, 3,500 మీకు ఎందుకు అయ్యా ఇద్దరు మనుషులకే? నేను ఈయన దృష్టిలో వాని అంతా ఉన్నారు. అట్టనికి అట్ట ముందే ప్లాన్ ఉండేది ఈయనది. ఏం లంగనాయన్లు లంగ పని చేసి పెట్టినంత.